నరకంలో హీరోయిన్గా పరిచయం అయ్యారు కదా.
అవును.
హీరోయిన్ అంటే నా ఉద్దేశం, నా పర్సనల్ ఫీలింగ్ చెప్తున్నా, హీరోయిన్గా అలాగే కంటిన్యూ ఉంటే ఈ పోటీలో ఎందుకు అనవసరంగా అనుకుని మదర్ జోన్ ఒకటి ఖాళీగా ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళిపోతే ఫుల్ ఒక 30-40 ఏళ్ళు దున్నేయచ్చు అనే ఒక ముందు చూపు మీకు ఎలా వచ్చింది?
చెప్పండి. హ్మ్. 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 ఏమండి, అది ముందు చూపు కాదు. ఎందుకంటే అప్పటికి మదర్ అనబడే ఒక అంత క్యారెక్టర్ కూడా కాదు నాది. నేను కూడా పిల్లలా గెంతుకుంటా తిరిగే ఇదే.
కాదు, అదే నేను గుమ్మడి గారు 25 ఏళ్లకే తండ్రి అయిపోయినట్టు మీరు కూడా 20 ఏళ్ళు నిండకుండానే తల్లి అయిపోయారు కదా.
అవునండి. ఎందుకు అలా అయ్యానంటేనండి, చాలా యంగ్‌గా హీరోయిన్ అంటే నా దృష్టిలో పెద్ద కళ్ళుండాలి. తర్వాత మాట్లాడితే చూసే వాళ్ళకి ఇంట్రెస్టింగ్‌గా ఉండాలి. తర్వాత వాళ్ళు డాన్స్ చేస్తే బావుంటారు. అలా వయ్యారంగా ఉండాలి. అంటే మనం చూడని ఒక రంభ, ఊర్వశి, మేనక వాళ్ళే నా దృష్టిలో హీరోయిన్‌లు. అంటే మనం చూడని వాళ్ళే.
హీరోయిన్లు వింటే బాధపడతారేమో.
ఏమన్నా పడనివ్వండి. దానికి దీనికి సంబంధం లేదు. నేను బావుండను అని నేను ఎందుకో నాకు అనిపించిందండి. అనిపించి నేను అంతకుముందు జంధ్యాల గారి నాటకాలు అవి వేశాను. ఆయన మదరు ఒక నాటకం 'సంధ్యారాగంలో శంఖారావం' అని ఒక నాటకం వేశాను. ఆ నాటకంలో మదర్ వేశాను. బట్ ఆ క్యారెక్టర్ ఎందుకో అప్పుడే నాకు చాలా బాగా నచ్చేసింది. జంధ్యాల గారు నా కొడుకు వేషం, నేను మదరు. యంగ్ ఓల్డ్ ఉండేది నాటకంలో, ఎంత యంగ్ ఉంటుంది కొంచెం. ఆ క్యారెక్టర్ చేసే అది బ్రెయిన్‌లో ఉండిపోయిందండి. ఇట్లాంటివి వేస్తే మనకి మన కుటుంబానికి మర్యాద తక్కువ కాకుండా ఇంకా ఇన్ని సంవత్సరాలు ఉంటాను అనుకోలేదండి నేను. ఉంటాం మన ఇండస్ట్రీలో కొంతకాలం. అప్పుడు మదర్లు ఎక్కువ మంది ఉన్నారా అది కూడా తెలియదండి నాకు. మన మర్యాదకి మనం మర్యాదగా సొసైటీలో నాటక
మీరు వచ్చిందే ఒక సంధికాలం కదా. అప్పటికి ఛాయాదేవి, సూర్యకాంతం లాంటి వాళ్ళు రిటైర్ అవుతున్నారు, కొత్త మదర్లు ఎవరు ఎంటర్ అవ్వలేదు.
అసలు
కరెక్ట్గా మీరు టైంకి దొరికారు ఇండస్ట్రీకి.
అదే అంటే ఇండస్ట్రీకి నేను టైంకి దొరికానంటే నాకు అంత ఆలోచన కూడా లేదండి.
అదే యాదృచ్ఛికంగా జరిగా.
యాదృచ్ఛికంగా అంటే నాకు ఇవైతే మనకు మర్యాదగా ఉంటుంది సొసైటీలో. మనం ఒకవేళ రేపు వేషాలు వేయకుండా మన ఊర్లో మనం ఉంటే కూడా పలకరింపుకు బాగుంటుంది. మనం సొసైటీలో చాలా కాలం జీవించవచ్చు. ఇప్పుడు ఒక డాన్సర్ వేసామనుకోండి, ఒక క్లబ్ డాన్సర్ లాగా ఏదో నిజంగానే మహా అందం భగవంతుడిచ్చి చేసుంటే బయట ప్రపంచంలో మనం తిరగలమా అండి? మన సొసైటీలో తిరగలేం.
అది నిజమే, అది నిజమే,
ఇప్పుడు అనుకోండి కలుపుగోలుతనం అన్నారే, ఈ వేషాలు వేయబట్టి ఇంతమంది కలుపుగోలుగా నన్ను పలకరిస్తున్నారు.
నిజమే, నిజమే.
నాకు ఎందుకో బాగుంది.
హ్మ్.
జగమంత కుటుంబం అని ఆయన రాసినట్టు నాకు కూడా జగమంత కుటుంబం.
<laughs> ఖచ్చితంగా. మామూలుగా ఇండస్ట్రీలో షూట్ జరిగేప్పుడు హీరోయిన్‌కి దక్కే మర్యాద వేరు, ఒక సౌకర్యవంతంగా ఒక రిజర్వేషన్ ఇస్తారు కదా! అది చూసి టెంప్ట్ అవ్వలేదా మీరు అప్పుడైనా?
లేదండి, మర్యాద అంచనా వేయకూడదు.
ఓకే. అంటే నేను ఆ మర్యాద కాదు. కొన్ని సౌకర్యాలు ప్రత్యేకంగా ఇస్తాను.
సౌకర్యం కూడా ఏముందండి, మనం తినే అన్నం, మనం తినే మంచినీళ్ళు, మనం తాగే కాఫీ,
హ్మ్. వేరే క్లాస్‌లో ఇస్తారు వాళ్ళకి అంతేనా?
ఏముంది వేరే గ్లాసు. పైగా ఆ రోజుల్లో ఈ తారతమ్యాలు కూడా, నేను వెళ్ళిన కొత్తల్లో పెద్ద తారతమ్యాలు లేవండి.
<chuckles> హ్మ్.
ఇప్పుడు బాటిల్స్ మంచినీళ్ళు ఇస్తున్నారు కానీ అప్పుడు మా మంచినీళ్ళు మేమే పట్టుకెళ్ళేవాళ్ళం.
హుహు.
బాయ్స్ ఇచ్చేవాళ్ళు, అవి ఎట్ట పట్టుకొచ్చారో ఏంటో లేని ఇంట్లో కాగబెట్టుకుని మన కాశీకి రామేశ్వరానికి వెళ్తారే మరచెంబులు, అలాగా.
మరచెంబు.
ఇప్పుడు అందమైన బోల్డ్ ప్రోడక్ట్లు వచ్చాయండి, అప్పుడు అవి కూడా లేవు. ఇప్పటికి కూడా ఉంది నా ఇంట్లో ఇంత మరచెంబు.
హ్మ్.
దాంట్లో మంచినీళ్ళు కాగబెట్టిని పోసుకుని రాత్రిపూట కాగబెట్టి కుండలో పోసి మా వాళ్ళు పొద్దున్నే అందులో పోస్తే ఆ మరచెంబు తీసుకుని షూటింగ్కి వెళ్తే అందరికీ భోజనం.
హుహు.
ఆ భోజనాలు కూడానండి ఏం పెడుతున్నారు ఏంటి అని ఆలోచించే అంత తెలివితేటలు అప్పటి వాళ్ళకి లేవండి.
హ్మ్.
అవి తెలివితేటలు అని కూడా అన్ను, మనం బాగా యాక్ట్ చేస్తున్నాం, మనకు మంచి వేషం ఇచ్చారు, ఈ వేషం మజానే తప్పితే అండి మర్యాద మజా లేదు.
<laughs>
ఇప్పుడు వస్తా వస్తానే ఒక కారు, ఆ డోర్ తీయడానికి ఒక మనిషి, ఇలా అది భేషజం వాళ్ళకి వాళ్ళు పెంచుకుని పిచ్చివాళ్ళు అవుతున్నారు అంటానండి నేను. మీరేమన్నా అనుకోండి,
తప్పేముంది? మీ అభిప్రాయం మీరు చెప్పారు. జరుగుతున్నదే చెప్పారు.
ఎందుకంటే ఎక్కువ మర్యాదను కోరుకుంటే పిచ్చివాళ్ళు అవుతారు.
అవును.
మనకి జనరల్గా ఇచ్చే మర్యాద ఎలాగూ ఇస్తారు, అంతకంటే అతిగా కోరుకుంటే పిచ్చిగా ఉంటుందని నా అభిప్రాయం.
అవును. అవును. కోరుకుంటే రాదు కూడా కదా! విషయాన్ని బట్టే కదా మర్యాద.
అవును. అప్పట్లో హీరోయిన్కి ఒక మర్యాద, మనకో మర్యాద కదా. హీరోయిన్కి ఒక స్టాఫ్, హీరోకి ఒక స్టాఫ్ ఉండేవాడు. తతిమా వాళ్ళందరూ కామన్.
మామూలుగా ఉండవు.
అయినా అప్పటి హీరోలు పద్ధతిగానే ఉండేవాళ్ళు, హీరోయిన్లు కూడా పద్ధతిగానే ఉండేవాళ్ళు వాళ్ళ వరకు వాళ్ళు.
<chuckles>
ఎందుకంటే గంట గంటకి టచ్అప్ చేసుకోవాలి, వాళ్ళకు స్టాఫ్ ఉంటారు, వాళ్ళు పక్కన కూర్చుంటారు. ఇలా రూముల్లో క్యారవాన్లు అవన్నీ ఏం లేవండి. ఒక మేకప్ మేనే మేకప్, ఒక హెయిర్ డ్రెస్సరే హెయిర్ డ్రెస్సు, మనిషికి ఒకళ్ళు లేరు. ఇప్పుడంటే తప్పదు.
అయినా మీరు తల్లి పాత్రలు నాటకాల్లోనే వేసేశారు కదా!
ఆ నాటకంలో తల్లి పాత్ర వేసి
విచిత్రంగా నాటకాల్లో ఈ హీరోయిన్ వేసిన వాళ్ళు తల్లి వేస్తారు, తల్లి హీరోయిన్ ఈ ఈ ఇది లేదు కదా నాటకాల్లో?
నాటకాల్లో ఏముండదండి. ఎందుకంటే ఆడవాళ్ళు తక్కువ కదండి, నాటకాలకు వచ్చేవాళ్ళు తక్కువ.
సినిమాల్లో ఉన్నట్టు
అంత కష్టం ఎవరు పడతారండి? ఇప్పుడు ఒక నాటకం రెడీ అయ్యి వేయడానికంటే ఒక కనీసం 15-20 రోజులు, అంటే అప్పుడు ఎడ్యుకేషన్ తక్కువ కాబట్టి
అదే ఆర్టిస్ట్ తండ్రి వేస్తాడు, అదే ఆర్టిస్ట్ కొడుకు వేస్తాడు, ఇట్లా ఉంటుంది కదా!
వేస్తారండి. ఎందుకంటే ప్రేక్షకులకి రెండు అరలే కదండి, రెండు చైర్ల వరకే కనపడుతుంది మనకి ఆహార్యం కానీ ఎక్స్ప్రెషన్ కానీ కనపడుతుంది, వాయిసేగా వినపడేది.
హ్మ్.
అందుకని క్యారెక్టర్లు అలా మార్చి మార్చి వేసేవాళ్ళు. పైగా నాటకాల్లో పెద్దగా హీరోయిన్లు తక్కువ ఉండేవాళ్ళు, వేస్తానని వచ్చేవాళ్ళు తక్కువ. 15-20 రోజులు రిహార్సల్ చేయాలండి వాళ్ళందరితో కలిసి అర్ధరాత్రి వరకు. వాళ్ళు ఎప్పుడో 6 o'clock ఆఫీసులు అవుతాయి, అప్పుడు వస్తారు. అప్పుడు వచ్చి 12, 11 అట్లా రిహార్సల్ చేసి మళ్ళీ ఇంటికి పోయి మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ వచ్చి రిహార్సల్ చేసి 15-20 రోజులు ప్రిపేర్ అయితే కానీ నాటకానికి వేదికకి వెళ్ళలేరు.
మానసికమైన అలసట కూడా చాలా ఉంటుంది కదా!
ఇంత కష్టం ఆ రోజుల్లో పెద్దగా పడేవాళ్ళు కాదు. పైగా మన సమాజంలో అప్పట్లో అంత మర్యాద లేదు. ఇప్పుడు మేకప్ వేసుకుంటే మర్యాద అండి.
హ్మ్.
అప్పుడు మేకప్ వేసుకుంటే
<laughs>
ఆ డ్రామాలాడు, ఆ సినిమాల్ని ఇట్లా ఇట్లా మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మా అబ్బాయి కూడా యాక్టరు, మా అమ్మాయి కూడా యాక్టరు, మేము కూడా అనేది ఇప్పుడు గౌరవం వచ్చింది.
చెప్పుకోవడానికి ఇష్టపడుతున్నారు.
దేనివల్ల అన్నా అవనివ్వండి, మంచి పరిణామం, ఇది మంచిది.
మంచి పరిణామమే కదా! అవును. నాటకాల్లో అంటే సినిమాకి రాకముందు ఒక 10 ఏళ్ళు ఉన్నారా అండి నాటకాల్లో?
10 ఏళ్ళు లేనండి, ఒక 7 years తర్వాత ఒక 2-3 ఏళ్ళు ఈ సినిమాకి వెళ్ళి వస్తా వస్తా మధ్యలో మళ్ళీ నాటకాలు వేశాను.
ఓకే. మీ నాటక మిత్రులు జంధ్యాల గారు వీళ్ళంతా మీ సహచరులా నాటకాల్లో?
ఆ నాటకాలు అంటే అంతకుముందు కూడా వేశాను, కానీ ఇది కొంచెం పేరు వచ్చిన వాళ్ళనే చెప్పగలం మనం.
ఓకే.
పేరు లేని వాళ్ళు ఎక్కడున్నారో మనం చెప్పలేం కదా. నాతో కూడా యాక్ట్ చేసిన వాళ్ళందరూ కొంతమంది డాక్టర్లు ఉన్నారు, లాయర్లు ఉన్నారు, మామూలుగా పల్లెటూరు వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అప్పట్లో నాటకం ఒకటే ఎంటర్టైన్మెంట్, తర్వాత సినిమా. అందుకని గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా చాలా ఊళ్ళు నాటకాలు వేశాను నేను. చాలామంది మిత్రులు ఉండుంటారు నాకు, నాతో పాటు చేసిన వాళ్ళు, నాకంటే అప్పటికి పెద్దవాళ్ళు, నాతోటి వాళ్ళు, అలాగే. అందుకని చాలా ఊళ్ళు తిరిగాను. వాళ్ళు మనకిచ్చే మర్యాదనే మనం కూడా నేర్చుకున్నామండి నిజంగా చెప్పాలంటే.
స్వర్గం నరకం కంటే ముందు సినిమా గుర్తులేదు.
ఇప్పుడు చిన్న చిన్న వేషాలు వేశా.
వాణిశ్రీ గారికి స్నేహితురాలిగా వస్తారు.
వాణిశ్రీ గారికి స్నేహితురాలు, తర్వాత
సెక్రటరీయా అది? ఓకే.
సెక్రటరీ ఒకటి, అండమాన్ అమ్మాయి ఒకటి, తర్వాత శారద్ గారికి ఒక ఫ్రెండ్ వేషం వేశాను. అట్లా ఒక 5-6 వేషాలు వేశాను. అంటే నాకు మన ఊరు నుంచి ఉమా, మన ఊరు నుంచి పిలిచేవాళ్ళు కాబట్టి నాకేం పెద్ద ఇబ్బంది అనిపించేది కాదు.
ఉమా అనే పేరు మీద.
సరే, నాటకం మీద బెటర్ పేమెంట్ కాబట్టి వెళ్ళి వేసి వస్తాం. అదేదో మనకి చరిత్రలో నిలిచిపోతాయి అట్లంతా కూడా తెలియదండి. కొన్ని వేషాలు అట్లా నిలిచిపోతాయి. ఎప్పుడు చూసినా అదేంటండి అందులో అలా వేశారంటారు. అప్పట్లో ఇంట్రడ్యూస్ చేయడానికి అలా పిలవడమే గొప్ప విషయం. పిలిపించబడి వేశాం కానండి, మనం వెళ్ళి ప్రయత్నాలు చేసి ఈదుకుని ఇండస్ట్రీని ఈదుకుని వేషం.
కరెక్ట్. కానీ గొప్ప విషయం ఏంటంటే చిన్న వయసులోనే మనసుని పరిపక్వం చేసేసుకుని మీరు మదర్‌గా మిమ్మల్ని మీరు డైజెస్ట్ చేసుకొని తొందర ఈజీ కాదు కదా! 40 ఏళ్ల వాడు కూడా నేను
ఏమోండి తెలియదు, అది కూడా తెలియదు.
మామూలుగా 40 ఏళ్ల వయసులో వాడు కూడా నేను సహజంగా 25 అనే ఫీల్‌లోనే ఉండే
అవునండి.
సమాజంలో ఇప్పుడు మీకు 20 ఏళ్ల వయసులో 50 ఏళ్ల హీరోని బాబు అని పిలవాలంటే అది ఎంత కష్టం.
కష్టమే కానండి, ఏదో ఇష్టంగా ఉండేది అది.
అదే అదే మనసును పరిపక్వం చేసుకున్నారు అంటున్నా వేరే.
ఇప్పుడు ఒక రామారావు గారు కొడుకు అంటే ఊహించండి, మనం కనకుండా అంత అందమైన అంత మంచి యాక్టరు కొడుకంటే ఎలా ఫీలింగ్ ఉంటుంది, మనసంతా నిండుతుంది.
కరెక్టే. కరెక్టే.
ఇబ్బందికరంగా ఒక్క వేషం చేయలేదండి కిషోర్ గారు.
హ్మ్. హ్మ్.
నేను ఇబ్బంది పడుతూ ఒక్క వేషం కూడా చేయలే, ఇష్టంగా చేసినవే అన్నీ.
హ్మ్.
ఒక్కరోజు గెస్ట్ అంటే కూడా నేను చెయ్యను అన్ను, ఎందుకంటే ఆ వేషం మనమే వేయాలేమో, లేకపోతే ఆ డైరెక్టర్ గారు మనకెందుకు కబురు చేస్తారు. ఒకరోజేనండి, ఒక్క సీనేనండి అంటారు. నేను అలా అన్నండి.
హ్మ్.
ఒక్క సీను ఇప్పటికైనా కూడా ఒక్క సీన్ అంటే కూడా వెళ్తాను నేను, ఎందుకంటే మనం ఇష్టపడి వచ్చామండి. అందుకని ఆ ఒక్క సీన్ ఇంకొకళ్ళు ఎవరో ఎందుకు చేయడం, నేను పనికొస్తాను, నేను ఆ సీన్కి అవసరం అనే కదా డైరెక్టర్ పిలిచారు, అలా ఊహిస్తాను నేను. నన్ను ఏదో ఎవరికో పెద్ద వేషం ఇచ్చి నన్ను చిన్న వేషానికి పిలిచారు, ఆ ఫీలింగే రాదండి నాకు. ఎందుకు ఇంకా రాలా, ఇంక ఈ పైన వచ్చి ఏం చేస్తాను చెప్పండి.
<laughs>
తెలుసుకోవడానికి టైం పడుతుందండి, తొందరగా తెలుసుకుంటే ఫేడ్ అవుట్ అవుతాం. ఇండస్ట్రీలో మాయ.
కరెక్ట్. ఓ 80, 79, 78 ఆ టైంకి మీరు పీక్ మదర్ అయిపోయారు.
అవునండి,
కడవల కొద్దీ కన్నీళ్ళు గార్పించేశారు.
అవును.
అలా ఒక
చూపు తగ్గిపోయినంత,
<laughs>
చూపు తగ్గిపోయినంత.
ముందడుగు ఇంకా అవన్నీ వరసబెట్టి ఇది చేశారు కదా!
సూపర్ అండి, మంచి క్యారెక్టర్లు పడ్డాయండి, మంచి ఆర్టిస్టులతో.
మంచి క్యారెక్టర్. అవును. అవును.
అదే మనం ఇప్పుడు ఎంటర్ అయ్యామనుకోండి, తెల్లారిపేటకే మర్చిపోతారు.
అవును.
అప్పట్లో కాబట్టి వాళ్ళంతా డైమండ్స్ కాబట్టి ఆ డైమండ్ల మధ్యలో చిన్న బంగారంలాగా అలా తిరిగా నేను ఆ డైమండ్ల చుట్టూ.
<laughs> అందరు హీరోలకి తల్లిగా ఉన్నారు కదా!
అందరి హీరోలకి తల్లండి, అందరి క్యారెక్టర్ ఆర్టిస్టులకి భార్య.
<laughs>
అవునండి.
ఉదయం ఇంటర్వ్యూకి వచ్చే ముందు చలపతిరావు గారికి ఫోన్ చేశాను. ఆయన నాకు బాగా సన్నిహితులు అనమాట.
అవునులేండి.
కిషోరు ఒక విషయం అడగవయ్యా అన్నపూర్ణని అన్నాడు. ఏంటి సార్ అడగండి అన్న.
ఏంటో
ఇంతమంది భర్తలు వేశారు కదా, ఇష్టమైన భర్త ఎవరో అడుగు.
ఆ గాడిద గుడ్డు, భర్తలు ఇష్టం ఏముంటుందండి, ఒక భర్త ఇష్టం ఉంటాడు, స్క్రీన్ భర్తలంతా వేషమే.
స్క్రీన్ భర్త అండి.
చెప్పేయండి ఆయనకి.
<laughs>
మంచి మిత్రుడండి ఆయన, చాలా మంచి ఆయన.
అందరికీ. రామలింగయ్య గారు భర్తగా ఉన్నారు.
రామలింగయ్య అందరండి, అసలు ఒక్కళ్ళు కాదు.
మారుతి గొల్లపూడి మారుతీరావు, రావు గోపాలరావు గారు.
రావుగోపాలరావు గారు అయితే చక్కగా పిలిచేవారు, అన్నమ్మ అన్నమ్మ అని పిలిచేవారు. ఏంటమ్మా ఆ సినిమాలో చేయనన్నావంటే, కాదు సార్ వాళ్ళు డబ్బుల విషయం ఏం చెప్పలేదండి, తర్వాత తీరా వచ్చాక ఎంతో కొంత చేతులు పెడితే నా మనసు బాధపడుతుంది కదండి, పోనీ నన్ను మిమ్మల్ని ఎందుకు అడుగుతానండి, ప్రొడ్యూసర్ వేరే కదా, నేను ఇలా ఒక సినిమాకి అలా అడిగేవాళ్ళండి. అడిగితే నేను చెప్పేది కారు కొనుక్కోమ్మా డబ్బులు పెరుగుతాయనేవారు గోపాలరావు గారు. నేను కూడా రెమ్యూనరేషన్ పెరుగుతాయమ్మా కారు కొనుక్కో అన్నారు.
కారు కొంటే రెమ్యూనరేషన్ పెరుగుతుందా?
నేను నిజమేనేమో అని మా ఇంటికి వెళ్ళి మా అమ్మ దగ్గర, అమ్మ గోపాలరావు గారు ఇలా చెప్పారమ్మా, ఎందుకే మన ఊరు వెళ్ళిపోతాం కదా మనం, ఎప్పుడు పిలుస్తారో ఎప్పుడు పిలవరో, వీళ్ళ కోసం కారు కొనుక్కుని ఒక డ్రైవర్ని పెట్టి ఎందుకు మనకు సేఫ్టీ లేకుండా. ఆ రోజుల్లో మా అమ్మగారు ఏముందండి అంబాసిడర్ బండి కొనుక్కోవచ్చు, కానీ మా అమ్మగారు వద్దు ఇవన్నీ వద్దనుకుంటే మనం చక్కగా మనం పెట్టి సర్దుకుని వెళ్ళిపోవచ్చు. అందుకని
అంటే అలా ఉండేదా మానసిక స్థితి, ఎప్పుడైనా వెనక్కి వెళ్ళిపోవాలని?
ఎందుకంటేనండి ఇది ప్రైవేట్ జాబు, మనకు కోపం వచ్చినా మనమే వెళ్ళిపోతాం, మీ కోపం వచ్చినా మేమే వెళ్ళిపోతాం. మనకు అర్థం అవ్వాల్సింది అది ఒకటేనండి, ఈ జాబ్లో పెన్షన్ లేదు.
దీన్నే నేను లౌక్యం అన్నాను ముందు, మీరు కాదన్నారు.
<laughs>
కరెక్టే మీరు చెప్పింది. అవును.
ఈ ఇండస్ట్రీలో అండి ఎవరికి ఎప్పుడు కోపం వస్తుందో తెలియదు, తర్వాత మనం ఎలా మసులుకోవాలో కూడా తెలియదు. ఎక్కువ మాట్లాడిన కష్టమే, తక్కువ మాట్లాడితేనేమో ఏమిటి ఆవిడ లెవెల్ పోతుంది అంటారు. ఈ మాట్లాడకుండానే ఉండకూడదు, ఎక్కువ మాట్లాడకూడదు, ఎక్కువ అడగకూడదు, కొంచెం పెంచి ఇచ్చేలాగా మనం అడగాలి. మనం డిమాండ్ చేస్తే ఆవిడ చాలా గర్వం పెరిగిందయ్యా డిమాండ్ చేస్తుంది, ఇంకే స్టేట్లో ఉన్నా ఎవరినన్నా వెతకండి అంటారు. తర్వాత నాకు చేతనైంది ఇది ఒకటే పని అండి, ఎవరి దగ్గర వెళ్ళి హసుకేయలేను. తర్వాత నాకు పెద్ద బంధువులకి నాకు పెద్ద టచ్ ఏం లేదు, ఎందుకంటే నేను చాలా చిన్నప్పుడు ఇండస్ట్రీకి వచ్చిన మూలాన ఈ పని నా బంధువులు కానివ్వండి, స్నేహితులు కానివ్వండి, ఇంక్లూడింగ్ నా హస్బెండ్ అనుకోండి, అన్ని రకాల క్యారెక్టర్లు ఈ రంగులోనే ఉంది నాకు. నేను అందుకని ఇది వదిలిపెట్టి వెళ్ళలేను, ఇంకో పని చేయలేను, ఇంట్లో వంట అయితే చేస్తా. అందుకని ఏంటంటే కొంచెం ఏం పోయింది.